ఆమ్ నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఏం చెప్తున్నారు ఇప్పుడు కొత్తగా మెన్ పెన్షన్లు మంజూరు చేశామని చెప్పేసి చెప్తున్నారు అసలు ఆ పెన్షన్లు కొత్తగా మంజూరు అయినా కావు ఎందుకనంటే గతంలో ఎవరికైతే మగవాళ్ళకి పెన్షన్లు వచ్చేవో వాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యలకి ఈరోజు ఇస్తున్నట్టు అనమాట అది అది కూడా ఎన్నాలి ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజుకి ఒక్క కొత్త పెన్షన్ కూడా మంజూరు చేయలేదు ఇప్పుడు నిన్న కొత్తగా మంజూరు చేసినటువంటి పెన్షన్లు అంటే ఏవైతే భర్తకు పెన్షన్ వచ్చి ఆయన చనిపోతే భార్యకి ఇస్తున్నామని చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా నిన్న తంబలు వేయించుకొని డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని తిరిగి వెనక్కి పంపించారు మరి డబ్బులన్నీ ఎవరి జోబుల్లోకి వెళ్తున్నట్టు ముందుగానే పెన్షన్లు ఇవ్వకుండా ఎవరో పుట్టిన బిడ్డని చంకనెత్తుకొని పేరు పెట్టినట్టు ఉంది ఎందుకు ఇవ్వని పెన్షన్ని వీళ్ళేదో ఇచ్చినట్టు చెప్పుకోవడం ఆ పెన్షన్ కూడా నిన్న కొత్తగా తంభయించుకొని చెప్పేసి ఇవ్వకుండా పంపిస్తున్నారంటే టీడీపీ నాయకులు జేబుల్లోకి వెళ్ళినట్ట లేకపోతే వాళ్ళ పెన్షన్ నిజంగా లబ్ధిదారులకు ఇస్తున్నట్ట అది ప్రజలు ఒకసారి గమనించాలి